Good morning all of you. మీకు ప్రెసి హోల్ పిస్టల్ ఈరోజు మొత్తం ఫుల్ రివ్యూ చేస్తా. అంటే అసలు ఎలా ఉంటుంది ఇది, దీనికి ఏమేమి ఉంటాయి, ఏమేమి యాక్సెసరీస్ వస్తాయని చెప్పేసి. ఇది బాక్స్ అనమాట. బాక్స్ మనం సపరేట్ కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట బాక్స్. దీని తర్వాత ఇది పిస్టల్ అనమాట. చూస్తున్నారు కదా, బాక్స్లో వచ్చేసి ఇది వస్తాయి అనమాట. సో ఇది స్పాంజీ వస్తుంది. దీంతో పాటు ఒక వెల్లంకి కిట్ వస్తుంది, ఒక సిలిండర్ పెగ్ ఒకటి వస్తుంది అనమాట. తర్వాత షాంపుల్ ప్లేట్స్ వస్తాయి. ఇది బాక్స్ సంబంధించింది. సో కొంచెం దగ్గర నాన్న, ఇది వచ్చేసి PP55 match pro అనమాట. కొంచెం దూరం వాళ్ళు. దీంట్లో వచ్చేసి ఏముంటుంది, పిస్టల్ వచ్చేసి ఇది కనిపిస్తుంది కదా, ఇది గ్రిప్ అనమాట, రిస్ట్ గ్రిప్. ఇది వచ్చేసి సపోర్టర్ అనమాట. రిస్ట్ కి సపోర్టర్ అంటే ఇలా పట్టుకున్నప్పుడు కింద సపోర్టర్ అనమాట. ఈ ఫోర్ ఆర్మ్ సపోర్ట్ ఉండేది ఇది. సో దీన్ని లెఫ్ట్ రైట్ పెట్టుకోవచ్చు, లెఫ్ట్ కి పెట్టుకోవచ్చు. లెఫ్ట్ హ్యాండ్ వాళ్ళు లెఫ్ట్ షూట్ చేసే వాళ్ళు కూడా దీన్ని లెఫ్ట్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది దీని తర్వాత వచ్చేసి ఇవి చూస్తున్నారు కదా, ఇది రేర్ సెట్ ఎలిమెంట్ అనమాట. కనిపిస్తుంది కదా, ఇది rear set element, rear set element ఇది. ఇది వచ్చేసి ఫస్ట్ ఏమో రైట్ లెఫ్ట్ మూవింగ్ చేసేది అనమాట. ఇది వచ్చేసేమో అప్ అండ్ డౌన్ చేసేది, అంటే క్లిక్ చేసుకునేది అనమాట. ఇది క్లిక్ చేస్తున్న కొద్ది రైట్ కి లెఫ్ట్ కి మూవ్ అయితే రేర్ సెట్ ఎలిమెంట్. ఇది క్లిక్ చేస్తున్నప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంది అనమాట అడ్జస్ట్మెంట్. తర్వాత ఇది వచ్చేసి లివర్ అనమాట. సో అంటే మనకి ఇంతకుముందు బ్రేక్ బ్యారల్ అంటే ఇట్లా బ్రేక్ బ్యారల్ చేస్తాం కదా, సో అలా కాకుండా ఇది లివర్ అనమాట. సో కనిపిస్తుంది కదా, ఇది చాంబర్. ఇది మనం దీంట్లో పెల్లెట్ పెట్టాలన్నమాట. సో మీకు లేదు చూపిద్దామంటే పెల్లెట్, ఇది పెల్లెట్ అనమాట. సో ఇది లాక్ అనమాట. కనిపిస్తుందా, సేఫ్టీ లాక్. ఇట్లా అంటే లాక్ సేఫ్ లాక్ పడిపోద్దాం, ఇట్లా అంటే లాక్ ఓపెన్ అయింది, సేఫ్టీ లాక్ అనమాట. సో మనకి ఇక్కడ పెల్లెట్ పెట్టి, సో ఇప్పుడు నేను ఆఫ్ లోడ్ చేసిన, ఫుల్ లోడ్ చేయలేదు. సో ఇది ఫుల్ లోడ్ చేయాలంటే ఇలా అని, ఇది ఫుల్ లోడ్ అనమాట. సౌండ్ చూసారు కదా. సో అది తర్వాత ఇది సేఫ్టీ లాక్. ఇది వచ్చేసి బ్యాక్ సంబంధించింది అనమాట. సో ఇది కనిపిస్తుంది ఇప్పుడు, ఇది ట్రిగర్ అనమాట. సో దీంట్లో మేడ్ ఇన్ ఇండియా వాళ్ళు తయారు చేసినట్లు కొంచెం అప్డేట్ వర్షన్ ఏంటంటే ఈ ట్రిగర్ పుల్లింగ్ ఉంది కదా, ఇది జస్ట్ 3 types of trigger pulling ఉంటుంది. యాక్చువల్గా మన బ్రేక్ బ్యార్ రైఫిల్కి ఏంటంటే ఓపెన్ సెట్ రైఫిల్కి ఒకే పుల్లింగ్ ఉంటుంది. అంటే ఒకసారి ట్రిగర్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ ట్రిగర్ ప్రెస్ అయిపోయింది. కానీ దీనికి ఏంటంటే వాడు ఏం అడ్జస్ట్ ఇచ్చాడంటే, ఇక్కడ కనిపిస్తుంది, ఇది చిన్న హోల్ కనిపిస్తుంది కదా, దాన్ని మనం ప్రెస్ చేస్తున్న కొద్దీ ట్రిగర్ బ్యాక్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే స్మూతింగ్ ఎక్కువ అవుతుంది అనమాట. Trigger pressing 3 types of trigger pressing దీంట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. First pulling, second pulling, smooth operating మూడు దీంట్లో చేసుకోవచ్చు అనమాట. సో దీని యొక్క బెస్ట్ ఆప్షన్ ఇచ్చారు. నాకు కొంచెం హ్యాపీ అనిపించింది ఈ ఆప్షన్ వల్ల, ఎందుకంటే ఇంపోర్టెడ్ కొనుక్కోవాలని కాబట్టి మన పిస్టల్స్ ఇదైతే బాగుందనమాట. తర్వాత ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్యారెల్ అనమాట. ఇది పైన కనిపించేది బ్యారెల్ అంటారు దీన్ని, బ్యారెల్. ఇది ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్. ఇది కొంచెం మన ఓపెన్ సైట్ కంటే ఇది కొంచెం పెద్ద ఉంటుంది అనమాట. ఎలిమెంట్ ఫ్రంట్ సైడ్ ఎలిమెంట్ ఎట్లా ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది. సో దీనిలో చూసేటప్పుడు కూడా పెద్దగా కనిపిస్తుంది. తర్వాత ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇది సిలిండర్ అనమాట. అంటే దీంట్లో మొత్తం హెయిర్ ఫిల్ చేసుకుంది మనం. చూస్తున్నారు ఇక్కడ సిలిండర్ హెయిర్ మొత్తం అయిపోయింది, జీరోకి వచ్చేసింది. మనం ఫిల్ చేయాల్సింది ఎంతంటే గ్రీన్ ఉంది కదా, గ్రీన్ దాకా ఫిల్ చేసుకోవాలి. 200 అట్లా ఫిల్ చేయొద్దు, 250 అట్లా ఫిల్ చేయొద్దు. సో మనం ఫిల్ చేసుకోవచ్చు మినిమం 100, 150 అట్లా. సో అనమాట ఎక్కడ ఎలా ఫిల్ చేయాలంటే ఇలా ఇలా పెట్టాలి. మన దీంట్లో ఉంటుంది, దీంట్లో ప్లగ్ పెట్టాలి, ఆ నాజిల్లో దీంట్లో పెట్టి మన హెయిర్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది పిస్టల్ గురించి రివ్యూ అయితే. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ పిస్టల్ అనేది చాలా అవైలబుల్ ఉంది, లో కాస్ట్లో ఉంది, తక్కువలో కూడా బాగుందన్నమాట. సో దీన్ని అక్యురసీ కూడా బాగుంది, రిలీజింగ్ కూడా బాగుంది, ట్రిగర్ ఆపరేటింగ్ బాగుంది, ట్రిగర్ ప్రెస్సింగ్ బాగుంది. సో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కటి బాగుంది. కాబట్టి నేను మిడిల్ క్లాస్లో పిస్టల్ కొనుక్కోవాలని వారికి PP55 match pro నేను రిఫర్ చేస్తాను అనమాట. సో ఫుల్ వీడియో చూడండి, చివరి వరకు చూడండి వీడియోస్ని, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.